Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చానండి. ఈ ప్రాపర్టీ అనేది సెమీ కమర్షియల్ వస్తుంది, చూసుకోవచ్చు. ఇక్కడ కింద అనేది మీకు ఒకవైపు షాప్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ కార్పార్కింగ్, రెండు కార్లు ఈజీగా పడతాయండి. రెండు కారు పార్కింగ్ అండ్ రెండు బైక్ పార్కింగ్ ఈజీగా చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మీకు ఇక్కడ వాష్ రూమ్ వస్తుంది. కింద కింద మొత్తం ఇట్లా ఉంటుందండి. మనకి పైన టూ బిహెచ్కే హౌస్ వస్తుంది. ఈ హౌస్ అనేది నూట ఇరవై గజాల్లో కట్టిన హౌస్ అండి. పైన హౌస్ ఏమో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి. రోడ్డు వచ్చేసి సౌత్ ఫేస్ వస్తుంది. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ లాగా కట్టారు. ఇది వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ లో కట్టిన హౌస్ ఇది. G plus one plan ఉంది, లోన్ వస్తుంది ప్రాపర్టీకి. చాలా క్వాలిటీగా కట్టారండి హౌస్ అనేది, మీరు చూసుకోవచ్చు పూర్తిగా. చాలా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది. మెటీరియల్ కూడా చాలా బాగుంది. మీరు లైవ్ చూస్తే ఇంకా మీకు అర్థమైద్ది. వీడియోలో కూడా మీకు క్లియర్గా అర్థమైంది చూడండి. ఇది వచ్చేసి మనం చూస్తుంది హాల్ అండి. హాల్లో కూడా మనం ఇప్పుడు ఇది జిప్సమ్ సీలింగ్ వస్తుంది, విత్ లైటింగ్ తో వస్తుంది. మీకు ఇప్పుడు వీడియోలో ఎట్లయితే కనపడుతుందో అట్లా ఇవ్వడం జరుగుతుంది, ఉన్నది ఉన్నట్టుగా ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగా డిజైన్ చేశారండి ప్రతి గీతి కూడా. ఇది టీవీ యూనిట్ పాయింట్ అండి, చాలా బాగుంది ఈ యూనిట్ పాయింట్ కూడా. కంప్లీట్గా ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుంది. లైటింగ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, అంటే ప్రతిదీ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఫ్లవర్ డెకరేషన్ కానివ్వండి, సీలింగ్ డెకరేషన్, ఎవ్రీథింగ్ బాగుందండి, చాలా బాగుంది. ఇది పూజా మందిరం అండి. పూజా మందిరం కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ పైన కూడా మనకి వాల్కి పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్స్ మనకి ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ ఇక్కడ సైడ్ వాల్స్ కూడా మనకి ప్రొఫైల్ లైట్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి చిన్న చైర్స్ ఇచ్చారు, రెండు చైర్స్ కూడా ఇచ్చారు. కిచెన్ చూడండి, చాలా బాగా లుక్, లావిష్ లుక్ ఇచ్చారు. ప్రొఫైల్ లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ కిచెన్ లో. కంప్లీట్ గా మోడ్యులర్ ర్యాక్స్ వస్తాయండి. మార్బుల్ ఫ్లోరింగ్, మార్బుల్ గ్రానైట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. ప్లాట్ఫామ్ అనేది ప్రతి ఏరియాలో కూడా మీకు ఇవి ఫ్యాన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి, విత్ రిమోట్ కంట్రోల్ ఫ్యాన్స్ ఇవి. చాలా బాగుందండి హౌస్ అనేది, లగ్జరీగా కట్టారు హౌస్ అనేది, చాలా బాగుంది. నూట ఇరవై గజాల్లో కట్టిన హౌస్ ఇది.
కింద షట్టర్ ఒకటి వస్తుంది. టూ కార్ పార్కింగ్స్ చేసుకోవచ్చు. సెమీ కమర్షియల్గా యూజ్ అవుతుంది. పైన డబుల్ బెడ్రూమ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది. పైన రోడ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఎనభై ఎనిమిది లక్షలండి. అండ్ పర్చేస్ వాల్యూ మీద ఫైవ్ పర్సెంటేజ్ జిఎస్టీ అనేది ఉంటుంది. ఈ బిల్డర్ గారు కోట్ చేస్తున్నారు. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో ఇక్కడ మీకు ఒక సైడ్ మిర్రర్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఇక్కడ కూడా ప్రొఫైల్ లైట్ ఇవ్వడం జరిగింది సీలింగ్కి, విత్ ఫ్యాన్ కూడా వస్తుంది. ఈ మిర్రర్ కూడా చాలా బాగుందండి. డిజైన్ చాలా బాగా చేశారు. మిర్రర్ డిజైన్ విత్ దానికి సైడ్స్ కూడా మీకు లైటింగ్ ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్లో ఇక్కడ మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. కంప్లీట్గా బాత్రూంలో కూడా మీకు విత్ సీలింగ్ కూడా వస్తుంది. కంప్లీట్గా మీకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అన్నీ వస్తాయి బెడ్రూమ్లో కానీ బాత్రూంలో కానీ అన్నిటిగా అన్ని అన్నీ ఇచ్చారు, చూసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ కూడా ఒక సైడ్ మనకి స్లైడింగ్ కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా లావియస్ట్ కట్టిన హౌస్ అండి ఇది, చాలా బాగుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ కూడా మనకి సీలింగ్ ప్రొఫైల్ లైట్తో వస్తుంది. అండ్ ఫ్యాన్ కూడా వస్తుందండి. ఈ ఫ్యాన్స్ కూడా మనకి రిమోట్ కంట్రోల్స్ ఫ్యాన్స్ ఇవన్నీ. సైడ్ మనకి కంప్లీట్ గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. స్లైడింగ్ కబోర్డ్స్ వస్తాయి. ఈ బెడ్రూమ్ కూడా మనకి ఇక్కడ మిర్రర్ ఇవ్వడం జరిగింది. విత్ మనకి లైటింగ్ తో వస్తుంది. అది కూడా చాలా బాగుందండి. మిర్రర్ చాలా బాగా మీకు ప్రొఫైల్ లైట్స్ ఇచ్చి బాగా డిజైన్ చేశారు. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఈ బాత్రూమ్ లో కూడా మీకు సీలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. రెడీ టు మూవ్ హౌస్ అండి. లగ్జరీగా కట్టిన హౌస్, సెమీ కమర్షియల్ ప్రాపర్టీ, నూట ఇరవై గజాల్లో కట్టిన హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ వస్తుంది. పైన రోడ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఎనభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. G plus one plan ఉంది, లోన్ వస్తుంది. అండ్ పర్చేస్ వాల్యూ మీద ఫైవ్ పర్సెంటేజ్ జిఎస్టీ అనేది బిల్డర్ గారు కోట్ చేస్తున్నారు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. అండ్ మీకు స్థలం ఉండి హౌస్ కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళైనా సరే మేము హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి మీకు the best మీరు అనుకున్న విధంగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇస్తాం. అండ్ మన దగ్గర ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి, అపార్ట్మెంట్స్ ఉంటాయి, ఓపెన్ ల్యాండ్స్ ఉంటాయి, రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్ కూడా మనకి ప్లాట్స్ ఉన్నాయండి. అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటాయి.
ఏదైనా సరే ఏ property అయినా సరే అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. Thank you friends, thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.